శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అతికాయుని మృత్యువార్త విన్నంతనే రావణుడు తీవ్రమైన నిరుత్సాహానికి లోనైనాడు. పరిస్థితి నిరాశాజనకంగా తోచడంతో రామలక్ష్మణులు అనూహ్య శక్తివంతులు. ఆశ్చర్యజనకమైన తమ బలపరాక్రమములతో వారు ఇప్పటికే నా అత్యుత్తమ యోధుల్ని వధించివేశారు. రాముడంటే మానవ రూపంలో అవతరించిన శ్రీమన్నారాయణుడేనని ఇప్పుడు అర్థం చేసుకోగలుగుతున్నాను. ఈ వాస్తవం నాకు ముందే తెలియజేయబడినప్పటికీ అదేదో పిరికి పందలు, ఉన్మాదుల యొక్క ప్రేలాపనగా భావించాను. రాముడిని పరాజితం చేయగల యోధుడెవడు అని ఆలోచించాను. తన సచివుల వైపు తిరిగి రావణుడు, నగరద్వారములకు భారీగా భద్రత కల్పించబడేటట్లు ఖచ్చితమైన చర్యలు తీసుకోండి. అశోకవనం చుట్టూ భద్రతను మరింత పెంచండి. శత్రువు యొక్క కదలికలను గమనించడానికై ప్రతి ఒక్కరూ పూర్తిగా అప్రమత్తులై ఉండగోరుతాను అని అన్నాడు. తన తండ్రి నేత్రముల్లోని అశ్రువులను చూసి శోక వివశుడై ఉండడం గమనించిన ఇంద్రజిత్తు లేచి, నేను జీవించి ఉన్నంత వరకు నీవిలా దుఃఖించవలసిన కారణమేమీ లేదు. ప్రియమైన తండ్రి, రామలక్ష్మణులు ఈరోజు సంహరిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను అని అన్నాడు. తండ్రి ఆశీస్సులను తీసుకొని ఇంద్రజిత్తు తన యజ్ఞవాటిక వద్దకు వెళ్ళాడు. అంతటా అతడు ఒక సజీవమైన మేకను మెడపెట్టి లాగి తెచ్చి దానిని ఆహుతిగా యజ్ఞగుండంలోకి విసిరేశాడు. తక్షణమే యజ్ఞాగ్ని రావణుని ప్రియపిత్రునికి విజయాన్ని సూచిస్తూ ఉజ్వలంగా ప్రజ్వలించింది. అంతటా ఆ జ్వాలలలో నుండి అగ్నిదేవుడు స్వయంగా వచ్చి ఆహుతిని స్వీకరించాడు. ఆ తర్వాత ఇంద్రజిత్తు తనను, గార్ధబములు లాగే తన రథమును, తన రాజలాంఛనములను అన్నిటినీ అదృశ్య రూపంలోకి మార్చగలిగే మంత్రములను ఉచ్చరించాడు. శత్రువుపై దాడి చేయడానికై తన సేనను పంపించిన మీదట ఇంద్రజిత్తు ఆకాశంలో అదృశ్య స్థానంలో నిలిచి వానర సైనికులపై శరపరంపరను వర్షించసాగాడు. బాణములు వస్తున్న స్థలంగా భావించిన కేంద్రంపై వానరులు అసంఖ్యాకమైన వృక్షములను, శిలలను విసురుతూ ఎదురుదెబ్బ తీయడానికి ప్రయత్నించారు. అయితే వారు విసిరిన వాటన్నిటినీ ఆ రాక్షసుడు పక్కకు తోసివేసి ఒక్కొక్క బాణంతో 9 మంది చొప్పున వానరులను వధించసాగాడు.
అంతటా ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రంను అభిమంత్రించగా స్వర్గ మర్త్యలోకములు కంపించాయి. ఆ సర్వోన్నతమైన దివ్యాస్త్రం నుంచి ఉత్పన్నమైన అసంఖ్యాకమైన శరములు వానరయోధులందరినీ నేలకూల్చాయి. లక్షలాది మంది తక్షణమే మరణించారు. అదృశ్య రూపంలో ఉన్న ఇంద్రజిత్తు పైనుండి శూలములను, ఖడ్గములను, పరశువులను వర్షిస్తూనే ఉన్నాడు. దిగ్భ్రాంతులైన వానరులకు ఆకాశం నుంచి పడుతున్న ఆయుధములైతే కనిపిస్తున్నాయి, కానీ తమపై దాడి చేస్తున్న వ్యక్తిని మాత్రం వారు చూడలేకపోతున్నారు. హనుమంతుడు, సుగ్రీవుడు, నీలుడు, జాంబవంతుడు కూడా గాయపడి నేలకొరిగారు. ఇంద్రజిత్తు ఆయుధముల వలన రామలక్ష్మణులకు గ్రహణం పెట్టినట్టయింది. బాణములతో ఆవరించబడినప్పటికీ రాముడు ఏమాత్రం తొణకకుండా, లక్ష్మణ, ఇంద్రజిత్తు బ్రహ్మదేవుని శక్తితో నిండిన బాణములు వదులుతున్నాడని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. శక్తిమంతుడైన ఈ రాక్షసుడు అదృశ్యంగా ఉన్నంతకాలం అతడిని ఎవరు జయించలేరు. అందువలన అతడి బాణములు మనను లోబర్చుకోవటమే ఉత్తమం. మనం స్పృహ కోల్పోవడం చూసిన వెంటనే ఇంద్రజిత్తు తనను విజేతగా భావించుకొని లంకకు తిరిగి వెళ్ళి రావణునికి తెలియచేయటం తథ్యం అని అన్నాడు. ఇంద్రజిత్తు బాణముల వలన రామలక్ష్మణులు తీవ్రంగా గాయపడి స్పృహ కోల్పోయి నేలపై పడ్డారు. తన శత్రువులు పరాజితులు కావడం చూసిన ఇంద్రజిత్తు ఆనందోత్సాహాలతో పొంగిపోతూ ఆ విషయం తన తండ్రికి తెలియజేయడానికి లంకకు తిరిగి వెళ్ళాడు. ప్రాణం మిగిలి ఉన్న వానరులు రామలక్ష్మణుల పరిస్థితి చూసి విపరీతంగా నిస్పృహ చెందారు. విభీషణుడు వారితో, మహాయోధులారా, బ్రహ్మదేవుని ఆయుధముల పట్ల గల గౌరవభావం కారణంగానే రామలక్ష్మణులు స్వచ్ఛందంగానే ఈ నిస్సహాయ స్థితికి లోనైనారు. కనుక మీరు శోకించకండి. కొద్దిసేపట్లోనే వారు మేలుకొని శత్రువుని సంహరిస్తారు అంటూ ధైర్యం చెప్పాడు. అంతటా హనుమంతుడు బ్రహ్మాస్త్రమునకు తన అంజలి ఘటించి, పోరు అణిగిపోయింది, చీకటి పడింది. అందువలన మిగిలిన వానరులందరిలోనూ ధైర్య విశ్వాసాలను పునరుద్ధరించడమే మన ప్రథమ కర్తవ్యం అని అన్నాడు. అంతటా హనుమత్ విభీషణులు కాగడాలు చేపట్టి యుద్ధభూమి అంతటా కలియ తిరగసాగారు. అక్కడ వారికి ఇంద్రజిత్ యొక్క బ్రహ్మాస్త్రపు ధాటికి నేలకొరిగి పడి ఉన్న సుగ్రీవుడు, అంగదుడు, నీలుడు, నలుడు, మరో 60 లక్షల మంది వానరులు కనిపించారు. జాంబవంతుడు తీవ్రంగా గాయపడి చూడలేని స్థితిలో ఉండడం వారు గమనించారు.
హనుమంతుడు జీవించే ఉన్నాడా అని జాంబవంతుడు ప్రశ్నించాడు. అది విన్న విభీషణుడు రామ లక్ష్మణ సుగ్రీవ అంగదుల గురించి కాకుండా హనుమంతుడి గురించే ఎందుకు అడిగావు అని అతన్ని ప్రశ్నించాడు. జాంబవంతుడు బదులిస్తూ, హనుమంతుడు జీవించి ఉన్నట్టయితే సైన్యం యావత్తూ పైకి సంహరించబడినట్లు కనిపించినా భద్రంగా ఉన్నట్లే. అలా కాక హనుమంతుడు మరణిస్తే సైనికులు సజీవులుగా కనిపిస్తున్నప్పటికీ సేన మొత్తం సర్వనాశనమైనట్లే అని అన్నాడు. ఈ మాటలు విన్న హనుమంతుడు ముందుకొచ్చాడు. జాంబవంతుని పాదములను గట్టిగా పట్టుకొని, నేను క్షేమంగానే ఉన్నాను, నిశ్చింతగా ఉండు అని చెప్పాడు. జాంబవంతుడు అతడితో, నీవు శీఘ్రమే హిమాలయాలకు వెళ్ళి వృషభ పర్వతం ఎక్కడుందో చూడు. అన్ని దిక్కులను దీప్తిమంతం చేసే మహిమాన్వితమైన ఔషధులతో ఆచ్ఛాదితమైన ఉజ్వలమైన పర్వతం ఒకటి వృషభ కైలాసములకు మధ్యలో ఉంటుంది. ఈ ఔషధి మొక్కలలో నేను చెప్పే నాలుగిటిని నీవు సేకరించి ఇక్కడికి తీసుకురావాలి. మృతుడైన వ్యక్తిని తిరిగి జీవింపజేయగల మృత సంజీవిని, దేహంలో నాటుకున్న ఆయుధాన్ని వెలికితీసి గాయములు మాన్పడానికి ఉపయోగించబడే విశల్యకరణి, దేహం యొక్క సహజ తేజస్సును పునరుద్ధరించే సువర్ణకరణి, విరిగిన ఎముకలను నయం చేసి ఖండితావయను కలపడానికి వాడబడే సంధాని అనేవే ఈ ఔషధులు. ఈ ఔషధులను నీవు తేయగలిగితే అసువులు బాసిన వానరవీరులందరినీ పునరుజ్జీవింపజేయచ్చు అని అన్నాడు. హనుమంతుల్లో చైతన్యం తొణికిసలాడింది. ఒక నూతన శక్తి అతడిలో ఉప్పొంగింది. త్రికూట పర్వతం మీదకి వెళ్ళిన మీదట మహాలంఘనానికి సిద్ధంగా కూర్చున్నాడు. అతడి ఒత్తిడికి ఆ పర్వత శిఖరం ఫిళఫిళమంటూ నుగ్గైంది. అతడు కలిగించిన రాపిడి ఫలితంగా వృక్షములు భగ్గుమని ప్రజ్వరిల్లాయి. అదేవిధంగా లంకానగరపు ప్రాసాదములు, పురద్వారములు కుప్పకొలసాగాయి. నగరం యావత్తు కంపించిపోవడంతో పురజనులు భయభ్రాంతులైనారు. హనుమంతుడు తొలుత సముద్రమునకు ఆవలితట్టున ఉన్న మలయ పర్వతం మీదకి లంఘించాడు. తన దేహ పరిమాణమును మరింతగా విస్తృతం చేసుకుని హనుమంతుడు సూర్యునికి ప్రణామం చేసి తిరిగి గాలిలోకి ఎగరగా అతిపెద్ద శిలలు, వృక్షములు ఆయన వెంట ఎగురుతూ వెళ్ళాయి. వాయువేగంతో ఆకాశంలో ఎగురుతూ పోతున్న హనుమంతునికి కాంచన శిఖరములు గల హిమాలయ పర్వతాలు దర్శనమిచ్చాయి. వృషభ పర్వతమును, కైలాస పర్వతమును దర్శించిన మీదట వాటి మధ్యలో జాంబవంతుడు వర్ణించిన పర్వతమును గమనించిన హనుమంతుడు దాని ఉజ్వలమైన ప్రకాశమును చూసి అబ్బురపడ్డాడు.
కావలసిన ఔషధుల కోసం హనుమంతుడు ఆ పర్వతమంతటా ఆత్రంగా వెతికాడు. అయితే ఎవరో నూతనుడు వచ్చినట్లుగా గ్రహించిన ఔషధీలతలు కనిపించకుండా దాగుకొనడంతో హనుమంతుడు వాటిని కనుగొనలేకపోయాడు. హనుమంతుడు భీకర గర్జారావం చేసి, ఓ పర్వతమా, శ్రీరాముని సేవకు ఆటంకం కలిగించే ప్రయత్నం చేశావంటే నిన్ను లక్షల కొలది శకలములయ్యేటట్టు నుగ్గు చేస్తాను అంటూ సవాల్ చేశాడు. ప్రతిస్పందన లేకపోవడంతో తాను ఔషధులను కనుగొనలేకపోతే పర్వతమునే తీసుకువెళ్ళి ఆ ఔషధులేవో జాంబవంతుడే కనుగొనేటట్టు చేస్తే మంచిదని హనుమంతుడు నిర్ణయించుకున్నాడు. పర్వతాగ్ర భాగమును త్రుంచి హనుమంతుడు ఆకాశంలోకి లంఘించి శీఘ్రమే 1000 యోజనములు ఎగిరి లంకకు చేరాడు. అతడు త్రికూట పర్వతంపై వాలడంతోనే వానరులంతా హర్షధ్వానాలు చేశారు. జాంబవంతుడు శీఘ్రమే అవసరమైన ఔషధులను సేకరించి రామలక్ష్మణులు వాటిని ఆఘ్రాణించడానికై వారి నాసికారంధ్రముల వద్ద ఉంచడంతోనే వారి గాయములు తక్షణమే నయమైనాయి. అంతటా ఆ ఔషధులను క్షతగాత్రులైన వానరులపై ప్రయోగించగా వారంతా సుఖనిద్ర నుండి మేలుకున్నట్టుగా చెంగున లేచి నిలిచారు. అంతకుముందు అసువులు బాసిన వానరులు కూడా ఔషధుల ప్రభావంతో అప్పటికప్పుడు పునరుజ్జీవితులైనారు. అంతటా హనుమంతుడు శీఘ్రమే హిమాలయములకు తిరిగి వెళ్ళి ఆ పర్వతాగ్రమును యథాస్థానంలోకి ఉంచాడు. ఆ మొత్తం కార్యమును హనుమంతుడు ఒక్క రోజులోనే పూర్తి చేశాడు. అతడు లంకకు తిరిగి వచ్చేసరికి అప్పటికే చీకటి పడింది. సుగ్రీవుడు అతడితో, ప్రియమైన హనుమంత, మృతులైన రాక్షసులందరినీ రావణుని ఆజ్ఞ మేరకు సముద్రంలోకి విసిరేయడం జరిగినందున వారెందరు హతమయ్యారో మనం అంచనా వేయలేకుండా ఉన్నాం. ఏమైనప్పటికీ రావణుని పుత్రులలో ఇంద్రజిత్ ఒక్కడే ఇప్పటికీ బతికి ఉన్నాడు. అందువలన లంకానగరం ప్రస్తుతం రక్షణరహితంగా ఉంది. మనం కాగడాలు చేపట్టి రాత్రి వేళనే నగరంపై దాడి చేసి శత్రువుని కలవరపెట్టాలని నా యోచన అని అన్నాడు. కొద్దిసేపట్లోనే వానరులు లంకకు బయలుదేరారు. వారు పురద్వారాలను సమీపించేసరికి ద్వారరక్షకులైన రాక్షసులు భయంతో పారిపోయారు. పోరాటం లేకుండానే వానరులు ప్రవేశించగలిగారు. కాగడాలు చేతజరించి వానర సైనికులు లంకాపుర వీధుల్లో పరుగులు తీస్తూ ప్రాసాదములకు, ద్వారములకు, కుజ్యములకు నిప్పు పెట్టారు. అన్ని పక్కల అగ్నిజ్వాలలు చెలరేగగా మంటలలో చిక్కుకున్న వేలాది భవంతులు నేలకూలాయి. లంకాపురి మొత్తం అస్తవ్యస్తమైంది. ఒళ్ళు కాలిన రాక్షసులు, జంతువులు హాహాకారాలు చేస్తూ ఉన్మాదంగా అన్ని దిశలకు పరుగుతీశారు.
రామలక్ష్మణులు తమ ధనస్సులను చేపట్టారు. రాముడు తన వింటి నారిని మీటి మ్రోగించగా ఆ ధ్వని హాహాకారములకు మిన్నగా వినవచ్చి రాక్షసుల గుండెలలో అదురు పుట్టించింది. అంతట రాముడు శరంపరంపరతో లంకానగరపు ప్రధాన ద్వారమును నాశనం చేశాడు. ఆ విధ్వంసాన్ని చూసి రావణుడు క్రోధావేశంతో ఉన్మత్తుడైనాడు. రాక్షసరాజు కుంభకర్ణుని పుత్రులైన కుంభ నిశుంభులను మరియు యూపాక్ష, శోణితాక్ష, ప్రజంగ కంపనులతో సహా పలువురు ఇతర రాక్షస వీరుల్ని పంపించారు. వానర రాక్షస సైనికులు ఇరువురు కథనోత్సాహంతో వివ్విళ్ళూరుతున్నారు. లంకాపుర ద్వారములకు వెలుపల ప్రారంభమైన యుద్ధం అతి భీకరంగా సాగింది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.